హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్లో అండ్ మీకు నచ్చిన డిజైన్స్లో తీసుకొచ్చేసాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్స్ నచ్చితే వెంటనే లైక్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ మీకు ఎలాంటి డిజైన్స్ కావాలి అనేది కూడా కింద కామెంట్ చేస్తే సేమ్ అలాంటి డిజైన్స్ తీసుకురావడానికి నేను ట్రై చేస్తానండి. ఎవరైనా ఆన్లైన్లో ఏదైనా బుక్ చేసుకోవాలంటే భయపడేవారు కానీ, లేకపోతే న్యూగా షాపింగ్ చేసేవాళ్ళు, లేకపోతే ఆల్రెడీ బుక్ చేసుకొని బ్యాడ్ ఫీడ్బ్యాక్ ఉన్నవారు ఎవరైనా కానీ ఈ వీడియోని చూస్తే మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదండి. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ అనమాట. మన దగ్గర క్వాలిటీ అనేది చాలా చాలా బాగుంటుంది. మీకు వీడియోలో ఎలా అయితే కనిపిస్తుందో సేమ్ అలాగే ఉంటాయండి కలెక్షన్. అండ్ మీకు వీడియోలో కన్నా కానీ రియల్గా రిసీవ్ అయిన తర్వాత చాలా బాగుంటాయి. మీకు కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ కావాలన్నా కానీ నేను సెండ్ చేస్తాను నన్ను అడిగినట్లయితే. ఇంకా ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ని ఎలా బుక్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చెప్పేస్తాను. సో స్కిప్ చేయకుండా చూసేయండి. మీకు నచ్చిన కలెక్షన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అవైలబిలిటీ చెక్ చేసి చెప్తానండి. విత్ ఇన్ టూ అవర్స్లో రిప్లై వస్తుంది మీకు. కొంచెం లేట్ అయినా కానీ ప్లీజ్ wait చేయండి, Calls ఎవరు చేయకండి.
హలో అండి, welcome back.
అవైలబిలిటీ చెక్ చేసి నేను చెప్పిన తర్వాత మీరు PhonePe, Google Pay, Paytm online through మాత్రమే పేమెంట్ చేయాలండి. ఎలాంటి క్యాష్ ఆన్ డెలివరీ అలాంటి ఆప్షన్స్ అసలు లేనే లేవు. ఓకేనండి. పేమెంట్ చేసిన తర్వాత transaction I D screenshot send చేసినట్లయితే మీ ఫుల్ అడ్రస్ నేను అడుగుతాను. అడ్రస్ ఫార్మాట్ అనేది సెండ్ చేస్తానండి. సేమ్ అదే ఫార్మాట్లో మీ అడ్రస్ పంపించండి. ఎందుకంటే మీరు అడ్రస్ ఏమైనా మిస్టేక్స్ పెట్టినా కానీ, ఏమన్నా పెట్టకుండా ఉన్నా కానీ పార్సల్స్ అనేది రిటర్న్ వచ్చేస్తాయి అనమాట. సో దానివల్ల ఇబ్బంది అవుతుంది. నేను పంపించిన ఫార్మాట్లో మీరు అడ్రస్ ఫిల్ చేసి పంపించినట్లయితే మీ ఆర్డర్ ప్లేస్ అయిపోతుందండి. Within seven to ten working డేస్లో మాత్రమే మీకు ఐటమ్స్ రీచ్ అవుతాయండి. ముందుగానే రీచ్ అవ్వాలి అనుకుంటే మీరు మెన్షన్ చేయాలన్నమాట, మాకు అర్జెంట్ ఆర్డర్ అని చెప్పేసి. అది పాసిబుల్ అవుతుందా లేదా రావటానికి ఆ టైంలో అనేది నేను చెప్తాను. ఓకేనా అండి. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు మమ్మల్ని అడిగితే నేను మీకు చెప్పేస్తాను. ఆర్డర్ ప్రాసెస్ అయితే ఇదండి. మీకు ఐటెం రీచ్ అయిన తర్వాత, మీకు ఇంటికి ప్రోడక్ట్ వచ్చిన తర్వాత మీరు వెంటనే ఓపెన్ చేయకూడదండి. Three sixty degrees unboxing video అనేది తీయాలన్నమాట. ఇన్ కేస్ మీకు ఎనీ డ్యామేజ్ వచ్చినా కానీ అది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ చేసుకోవడానికి three sixty degrees unboxing video ఉంటేనే యాక్సెప్ట్ చేయబడుతుందండి. ఏదైనా కానీ అన్బాక్సింగ్ వీడియో లేకుండా రిటర్న్ అనేది యాక్సెప్ట్ చేయబడదు. ఓకేనండి. Thanks for watching. Next video మళ్ళీ కలుసుకుందాం. బాయ్.